Hi friends, welcome back to our channel Manasa manu vlogs. రీసెంట్గా నేను స్వర్ణగిరి టెంపుల్ వీడియో అయితే అప్లోడ్ చేశా కదండి. సేమ్ డే అదే రోజు మేము యాదగిరి గుట్ట కూడా వెళ్ళాము. ఆ వెళ్ళే రూట్ అనమాట ఇది. చాలా అంటే చాలా బాగుంది. సైడ్ అంతా గ్రీనరీ అంతా కూడా. కార్లో వచ్చినట్లయితే కనుక మనం ఇక్కడ సైడ్ ఆగైతే లంచ్ చేసి స్టార్ట్ అయితే అవ్వచ్చండి. చాలా మంది అయితే ఇలానే లంచ్ చేసి అక్కడ స్టార్ట్ అయితే అవుతున్నారు. ఎవరైనా సరే యాదగిరి గుట్టకి వెళ్ళాలనుకుంటే కనుక మెట్రో ఎక్కి ఉప్పల్లో దిగేసి మనకి అక్కడి నుంచి యాదగిరి గుట్ట బస్సెస్ అయితే ఉంటాయండి. అక్కడ గుట్ట పైకి అయితే వెళ్ళవన్నమాట ఈ బస్సెస్. అక్కడ మనకి న్యూ బస్ స్టాండ్ అని ఉంటుంది, అక్కడైతే ఆపేస్తాయి ఈ బస్సెస్ అనేవి. అక్కడి నుంచి మనకి ఫ్రీ బస్సెస్ గుట్ట పైకి అయితే ఉంటాయి. అట్లయితే మనం వెళ్ళొచ్చు. ఒకవేళ కార్లో వచ్చినట్లయితే కనుక కార్ పార్కింగ్ పైన ఉంటుందండి. 500 రూపీస్ ఛార్జ్ అయితే పడుతుందంట. మేము అందుకని చెప్పని కింద అయితే పార్క్ చేసేసి ఫ్రీ బస్సెస్లో అయితే పైకి అయితే వెళ్ళాము. వెళ్తూ కొన్ని క్లిప్స్ అయితే తీసామని. టెంపుల్కి మనకి అవుట్ సైడ్ అంతా కూడా గ్రీన్ కలర్ గ్రాస్ తోటి చాలా అందంగా కనిపిస్తూ ఉండింది. అలానే బస్సులో వెళ్తూ ఉంటే మనకి కొండ కదండి, మొత్తం టర్నింగ్స్ ఎక్కువ ఉన్నాయి. దాంతో చాలా అంటే చాలా ఎంజాయ్గా సరదాగా అనిపించింది అనమాట మాకు పిల్లలకి. మొత్తానికి పైకైతే వచ్చేసామండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇది ఆర్చ్ అండి ఎంట్రన్స్. దీని నుంచి లోపలికి వచ్చేసిన తర్వాత మనకి జలప్రసాదం అని చెప్పి వాటర్ అయితే ఉంటుంది. దానికి రైట్ సైడ్లో మనకి 150 రూపీస్ టికెట్ కూడా ఉంటుందండి. తర్వాత మనకి అక్కడే బస్ స్టాండ్ అయితే ఉంటుంది కదా, ఆ బస్ స్టాండ్ దగ్గరే మనకి కౌంటర్స్ అయితే ఉంటాయి. సెల్ ఫోన్స్ అలానే లగేజీ బ్యాగ్స్, స్లిప్పర్స్ అయితే మనం అక్కడే పెట్టేసేయాలి కౌంటర్లో. దర్శనానికి అయితే మనకి ఎలో లేదండి, ఫోన్స్ అనేవి తీసుకెళ్ళకూడదు. ఇంకా తర్వాత మేము దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. మేము వెళ్ళేసరికి 4 అట్లా అయిందండి టైము. 5కి అయితే దర్శనం ఓపెన్ చేస్తారనమాట, దర్శనం టైమింగ్స్. ఇంకా లోపలికి పైకి వెళ్ళిపోయిన తర్వాత క్యూ లైన్స్లో అయితే ఒక 1 అవర్ అయితే వెయిట్ చేసామండి. 5 అయిన తర్వాత ఓపెన్ అయితే చేశారు. ఇంకా దర్శనానికి అయితే వెళ్ళాము. దర్శనం చేసేసుకొని అయితే బయటికి వచ్చిన తర్వాత ఫోన్స్ అయితే తెచ్చుకున్నామండి. ఫోన్స్ తెచ్చుకొని ఫొటోస్ ఏవైతే తీసానమాట. ఇక్కడ గోల్డ్ కలర్లో కనిపిస్తుంది కదండి, దీంట్లోనే మనకి ఫ్రీ దర్శనం వాళ్ళకి క్యూ లైన్ అనమాట. దాంట్లో నుంచి వెళ్ళైతే మనం దర్శనం చేసుకొని వస్తాము. ఇక్కడ సైడ్ మనకి షెడ్ అయితే కనిపిస్తుంది కదా, ఆ షెడ్లో నుంచి అయితే బయటికి అయితే వస్తామన్నమాట. ఇంకా మేము వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయింది కాబట్టి మనకి సన్సెట్ అది అంతా వచ్చేసింది. క్లైమేట్ అంతా కూడా కొంచెం చల్లగా అయితే అయినట్టు ఉందండి. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇంకా వచ్చిన తర్వాత కొన్ని క్లిప్స్ అయితే తీసుకున్నాం. పిల్లలు అలా ఆడుతుంటే వీడియో అయితే తీశాను. అలానే మేము కూడా కొన్ని వీడియోస్ అట్లానే కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. టెంపుల్ చాలా అంటే చాలా బాగుందండి లోపల. అసలుకి రెండు కళ్ళు సరిపోలేదు చూడడానికి, అంత బాగుండింది లైటింగ్స్తో. అలానే చాలా చల్లగా అయితే ఉందండి టెంపుల్ అంతా కూడా. చాలా కూల్గా ఏసీ ఏదో పెట్టినట్టు మనకి అంత బాగుండింది. అలానే మనకి టెంపుల్ టైమింగ్స్ వచ్చేసరికి early morning 7:15 to 11:30, after 12:30 to 3 PM, అలానే 5 to 7 PM, 8:15 to 9 PM దాకా అయితే టెంపుల్ ఓపెనింగ్లో ఉంటుందండి. ఆ టైంలో మీరైతే దర్శనం చేసుకోవచ్చండి. మ్యాక్సిమం వచ్చే వాళ్ళు ఎవరైనా సరే ఈవినింగ్ లేదా నైట్ టైం వచ్చారంటే లైటింగ్స్ వచ్చి సూపర్ అంటే సూపర్గా ఉంటుందన్నమాట. టెంపుల్ వ్యూ అనేది చూడడానికి రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుంటుంది. తప్పకుండా ఆ టైంలో అయితే విజిట్ చేయండి. ఇంకా మేమైతే ఈవినింగ్ అయిపోయింది కదా, ఆ టైంలో సన్సెట్ అయితే వచ్చిందండి. సన్ రైజ్ అంత క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి కదా, చాలా అంటే చాలా బాగా అనిపించింది. అందుకే చిన్న క్లిప్ తీశాను. Thanks for watching. Please subscribe our channel Manasa Manu vlogs.